అందరికీ నమస్కారం. 100 పొట్టేళ్లతో ఫామ్ పెడితే ఎంత లాభం రావచ్చు, ఆ పొట్టేళ్లకు ఎన్ని ఎకరాల గడ్డి కావాలి ఏందనే దాని గురించి ఈ వీడియో చేస్తున్నా. ఫస్ట్ మన దగ్గర మార్కెట్లో ఏమి ఉంటాయో, ఏ పొట్టేళ్ళు అమ్ముడు పోతాయో అది చూసుకోండి. ఎందుకంటే మార్కెట్ ఇంపార్టెంట్ కాబట్టి మన దగ్గర ఎటువంటి పొట్టేళ్ళు అమ్ముడు పోతాయో అవే తెచ్చుకోండి. ఎందుకంటే వేరే బ్రీడ్ అసొంటివి తెచ్చుకుంటే మీరు ఇబ్బందులు పడతారు. ఇప్పుడు 100 పొట్టేలతో ఫామ్ పెడితే ఎంత లాభం రావచ్చు, ఎంత ఖర్చు, మీకు అంత వర్కౌట్ అయ్యి తక్కువ పిల్లలు చనిపోయి మీకు మంచి రేటు ఉంటే 100 ఎనిమల్స్ ఎన్ని రోజులు పెంచుకోవాలి అనేది ఇంపార్టెంట్ అనమాట. అది కొంతమంది ఏం చేస్తారంటే 3 నుంచి 4 నెలలు పెంచుతారు, కొంతమంది 4 to 6 months పెంచుతారు, కొంతమంది 1 year పెంచుతారు అనమాట. కానీ 3 to 4 months పెంచుకుంటే మనకు ఓకే, ప్రాఫిట్ వర్కౌట్ అవుతుంది, తక్కువ ఖర్చుతో వెళ్ళిపోవచ్చు అనమాట. మీ ఇంకోటి ఏంటంటే 100 జీవాలు తెస్తారు అనుకోండి, కంపల్సరీ 3 ఎకరాల పొలం ఉండాలి. 3 ఎకరాల పొలం ఉంటేనే మనకు 100 వీటికి వర్కౌట్ అవుతుంది. 2.5 నుంచి 3 కంపల్సరీ ఉండాలి. వీటిలల్లా ఒకటి గడ్డి జాతికి సంబంధించిన ఒకటి వేసుకోండి, రెండు పప్పు జాతికి సంబంధించిన గడ్డి వేసుకోండి. కంపల్సరీ వేసుకోవాలి, వేసుకుంటేనే ఫీల్ అవుతాయి. లేకుంటే మీరు చాప్ కట్టర్ కంపల్సరీ కావాలి. చాప్ కట్టర్ కంపల్సరీ ఉంటేనే అది ఏంటంటే గడ్డి వేస్ట్ కాకుండా ఉంటుంది అనమాట. మనకు మన గడ్డి ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, జీతగాని 15,000 పెట్టి తీసుకుర్రు అనుకోండి, మనకు వచ్చేసి 100 పొట్టేలు అనుకోండి, రోజుకు వచ్చేసి 5 రూపాయలు పడుతుంది. ఒక 200 గ్రాముల దానా మనం పెడుతున్నాం అనుకోండి, ఆ 200 గ్రాముల దానాలకు ఒక్కొక్క పొట్టేలకు వచ్చేసి 7 నుంచి 8 రూపాయలు పడుతుంది. ఆ ఖర్చులు మీరు చూసుకోండి, మీకు దాని ప్రకారం అవగాహన వస్తుంది ఎన్నిటికి ఎంత అనేది. మీరు గడ్డి మీరు గడ్డి ఆల్రెడీ ఫామ్లో పెంచుకుంటారు కాబట్టి ఇబ్బంది ఉండదు. పెంచుకున్న వాళ్ళకి చాలా ఇబ్బంది అనమాట. బయట నుంచి కొనుక్కొస్తే దానికి కూడా ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది. ఆ ప్రకారం చేస్తే మనకేం ప్రాఫిట్ మిగలదు. మీరు ఏం చేయాలంటే పిల్ల సెలెక్షన్ ఇంపార్టెంట్ అన్నమాట. పిల్ల సెలెక్షన్ ఏంటంటే మనం ఒక గుంపులో తీసుకోకండి. ఒక గుంపు కాడ ఒక 60-70 తీసుకుర్రు అనుకోండి, వాటిలలో ఏంటంటే మనకు అంత అవగాహన ఉన్నా లేకున్నా కానీ అలా చిన్నపిల్లలు వస్తూనే ఉంటాయి. ఒక 10-15 మనకు తెలియకుండా అవి చూస్తానికి పెద్దగా అనిపిస్తాయి, వచ్చినాక మన ఫామ్కి వచ్చినాక అవి చూస్తే చిన్నగా అనిపిస్తాయి. అందుకనే అక్కడ 15 అక్కడ 15 అంటే ఏ రోజు ఆ రోజు 2 రోజులకు ఒకసారి 4 రోజులకు ఒకసారి అట్లా తీసుకోండి. తీసుకుంటే మంచిది. పెద్ద పెద్దవి మంచిగా మీకు అవగాహన కోసం అవి చూడంగానే మంచిగా ఉంటాయి కదా, అసలు వాటిని తీసుకోండి. ఇంకోటి ఏంటంటే మీరు ఒక 15 కేజీల లైవ్ వెయిట్ ఉన్నది ఒక 6,500 పెట్టి తెస్తున్నారు అనుకోండి, దాన్ని ఏం చేయాలంటే 30 నుంచి 35 కేజీలు ఉండే వరకు పెంచుకోండి. పెంచుకుంటేనే అది 3 to 4 మంత్స్లో ఆటోమేటిక్గా పెరుగుతుంది. మంచి మనం దాన ఇచ్చేదాన్ని బట్టి అట్లా పెంచుకుంటే ఏంటంటే మనకు ప్రాఫిట్ అనేది డబల్ అయింది కదా. ఇప్పుడు 6,500 13,000కు అమ్ముతాం అనుకోండి, మనకు ప్రాఫిట్ డబల్ అయినప్పుడు మనకి ఏంటంటే అన్ని ఖర్చులు పోను కొంచెం మిగులుతుంది, కొంచెం ప్రాఫిట్.
అది ఎంత రావచ్చు అంటే అది అనుభవం ఉంటేనే, అది కూడా నేను చెప్పేది 1.5 to 2 lakhs. అంటే కొంతమంది మంచిగా అనుభవం ఉన్న వాళ్ళు 2.5 కూడా అట్ట కూడా పైకే వస్తుంది. నేను అనుభవం లేని వాళ్ళకి మాత్రం ఇంత ఆశించకండి, ఇంకా తక్కువనే వస్తుంది. ఫస్ట్ బ్యాచ్, రెండు బ్యాచ్, ఒకవేళ ఫస్ట్ బ్యాచ్లో మీకు ఇంత వచ్చినా కానీ మీరు రెండో బ్యాచ్లో ఇంత వస్తున్నాయని ఎక్కువ తీసుకురాకండి, అట్నే కంటిన్యూ చేయండి. ఎందుకంటే ఈ పొటేలు ఫామ్లో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఏం చనిపోతాయో తెలియదు. మనం ఎంత చనిపోవటాలు తగ్గించుకుంటే మనం అంత సక్సెస్ అయినట్టు, మనకు అంత లాభాలు ఉన్నట్టు అనమాట. అందుకని అది మెయిన్ అనమాట. ఇంకో విషయం ఏంటంటే అది సీజన్ వైజ్గా మనకు ప్రాఫిట్ వస్తుంటుంది. ఒకసారి ఎక్కువ అమ్ముడుపోతాయి, ఒకసారి తక్కువ అమ్ముడుపోతాయి. కాబట్టి ఇది కూడా ఇంపార్టెంట్, అది ఆలోచించుకోండి. ఈ వీడియోస్లో అలా చెప్పినట్టు 7 లక్షలు పెడితే 7 లక్షలు వస్తాయి, 10 లక్షలు పెడితే 10 లక్షలు, 2 లక్షలు పెడితే 2 లక్షలు అనేది తప్పు, అది కాదు. ఇది పరిస్థితి. నా
లాభం గురించి ఆలోచించండి కాకండి. 100 పొట్టేలు తెచ్చిన వాళ్ళు కూడా లాస్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉర్రు. అందుకనే నేను చెప్పేది ఏంటంటే అది మన ఎక్స్పీరియన్స్, మనం చేసుకునే విధానాన్ని బట్టే ఆ లాభాలు ఉంటాయి. అందుకనే నేను ఈ ఫీల్డ్లో లాభమా నష్టమా నేను చెప్పను, మీరు చేసుకునే దాన్ని బట్టి మీకు అనుభవం వచ్చినాక మీకు తెలుస్తుంది అనమాట. ఇది పరిస్థితి.